హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. కొత్తగా చిక్కుడుకాయలు వచ్చినాయి. చింత చిగురు చూపించాను. చిక్కుడుకాయలు ఇప్పుడే స్టార్టింగ్ కేజీ 100 అమ్మా. చిక్కుడుకాయలు ఫ్రై చేసి చూపిద్దామని. ఫ్రై అంటే మినపప్పు శనగపప్పు వేసింది కాదు, ఇది మసాలా ఫ్రై కింద చూపిస్తాను మీకు అమ్మా. అందుకని విపరీతమైన ఎండలు అనుకున్నాం. ఎండల సంగతి ఎలా ఉన్నా వాన వచ్చింది. వాన వచ్చిందంటే 2 సంవత్సరాల పని కూడా ఇవాళ ఉన్నట్టు అనిపించింది. ఇవాళ అంత నీరసం వచ్చేసింది, అంత పని. మా పాప మొత్తం ఇంటి చుట్టూ కడుక్కుని వచ్చి ఇవన్నీ చేసుకున్నప్పుడు ఇదిగో ఇప్పుడు వంట మొదలు పెట్టుకుంటున్నాం. ఇగో రా చిక్కుడుకాయలు అర కేజీ తెప్పించాను. శుభ్రంగా బాగు చేసుకుని ఇవి బాయిల్ చేసుకోవాలి మనం. ఈ చిక్కుళ్ళు వస్తాయి ఇప్పుడు, మనే రావు, తెలంగాణ చిక్కుళ్ళు, తెలంగాణలో పండుతాయి. ఓకేనమ్మా. శుభ్రం కడిగేసుకుని బాగు చేసుకుని ఇలా పెట్టుకున్నాను. ఇదిగో బాయిల్ చేసుకోవాలి. ఇందులో పోతున్నాను, అది గ్యాస్ మరుగుతుంది. ఓకేనమ్మా. అలా మాట. ఏదో దెబ్బ తగిలేటప్పుడు మన ఉల్లిపాయ ఎగుద్ది, ఇవి వడకట్టుకుందాం. చిల్లులు గిల్లులు వేసుకుంటే శుభ్రంగా ఉప్పు వేయకండి, ఉప్పు వేస్తే బీసిపోతాయి. ఒక్క దెబ్బ అలా తగలనిస్తే అమ్మా. ఓకే, ఉల్లిపాయ వేసుకుందాం. ఎండే సుఖం, ఎండ ఎండ అంటున్నాం కానీ పోతే పోతే కాసేపు వేసేసుకుంటాం కానీ అయ్యి బాబోయ్ వానన్న తప్పుకి మొత్తం ఎంత సాకరీ అమ్మ, ఎంత సాకరియో. అంతా పనే. దాని ఇష్టం ఎటు కూర్చుదో తెలదు. ఆ మొక్కలు ఒకటి పిచ్చ ఉంది మాకు, మొక్కల పిచ్చ. ఆ మొక్కల్లోను గట్ట అన్నీ తీసి చేసేటప్పుడు టైం ఎంత అయింది ఇప్పుడు? 2 అయిందో 2:30 అయిందో. ఇప్పుడు వచ్చాము ఇలాగా చెమటలు పట్టేసి. సర్లే సెలవుల మూలాన్నే, లేకపోతే అవ్వదు. ఇప్పుడే స్టార్ట్ అయినాయి, వేసవకాలం నుంచి స్టార్ట్ అవుతాయి చిక్కుడుకాయలు. చాలా బాగుంటాయి ఇవా. ఓకేనమ్మా, అందరూ బాగున్నారా? ఉల్లిపాయ వేసాక అప్పుడే వేస్తానమ్మ కరివేపాకు. పేలిపోయి చేతులన్నీ మచ్చలు వచ్చేసినాయి. ఎక్కువ కూడా పట్టదమ్మ ఉల్లిపాయ. అదిగో అంతే. ఇది వేరే కూరలో కోసుకున్నాను. అదిగో అయిగో 2 పచ్చిమిరకాయలు 4 ముక్కలు అంతే. ఇప్పుడు వేసుకుందాం. 1 2 పోతే వైద్యుడు అవడని అది ఇప్పుడు దాకా ముందే చూపించేస్తున్నాం. పేలిపోయి మీదకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు పేలట్లేదు.
అమ్మ ఇదిగో అయిపోయిందిరా. ఇదిగో కొత్తిమీర వేసుకుంటున్నాను మనం దింపేటప్పుడు. ఇందులో మనం ఏమీ లేవు, వేసుకుని చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కొద్దిగా. అమ్మా లేనోళ్ళు అల్లం చిత కొట్టుకుని వేసుకోవచ్చు. అల్లం నిన్న ఆడేసాను.
పేస్ట్ ఆడాను, అందుకని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అమ్మా ఎక్కడో కొద్దిగా వాయిస్ కట్ అయిందంటే ఏం కంగారు పడకండి, ఏమీ కాదు, అక్కడ అల్లం వెల్లుల్లి పేస్టే. అది అర్థమయ్యేలా కరెక్ట్గా చెప్తున్నాను. ఉప్పు, కారం, ధనియాల పౌడరు, గరం మసాలాలు గట్టా పట్టవు ఇందులో. ఎంత కమ్మగా ఉంటుందంటే ఇలా ట్రై చేయండి. చేస్తారు చిక్కుడుకాయ వేపుడు. ఏది శనగపప్పు మినపప్పులు వేసేసి చేస్తారు, అలా కాదు. ఇది ఓన్లీ మసాలా ఫ్రై కింద ఉంటుందన్నమాట. కమ్మగా ఉంటుంది కలుపుకుంటే, అన్నం అంతా కలుపుతుంది. రండి అమ్మా, ఇదిగో కొత్తిమీర రొబ్బ వేసుకున్నాం సువాసనకి. ఏముండదు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, పసుపు. ఇదిగో అయిపోయింది. కరివేపాకు రబ్బ అరకిలో ఇయ్యి బాగు చేసేటప్పుడు ఎంత వచ్చిందో ముద్ద. బాయిల్ చేసేసుకున్నామా చిక్కుడుకాయలు, వార్చేసుకోవాలి. వార్చుకున్నాక సిమ్ములో పెట్టుకుని మూత పెట్టుకుంటే అదే ఆవిరిది. మళ్ళీ నీళ్లు గట్ట ఏం పోయక్కర్లేదు, కరెక్ట్గా సరిపోయింది ఉప్పు కారం అన్నీ. ఓకేనమ్మా, ఇదిగో ఇలా చేసుకోండి బంగారం, సింపుల్గా చూపిస్తాను. అయిపోయింది, వెరీ గుడ్. ఓకేనమ్మా, ఇలా చేసుకోండి, అందంగా తినండి. వర్షం వర్షం అన్నం, వర్షం వచ్చేసింది, మళ్ళీ అన్నీ చక్కబెట్టుకోవాలి మనం. మళ్ళీ మంచి ఇప్పుడు ఎప్పుడుతో మంచి మంచి రెసిపీలతో వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మరి ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. నా ఫ్రెండ్స్ అందరికీ హాయ్. అందరూ కూడా మంచి మంచి మెసేజ్లు పెడుతున్నారు, చాలా ఆనందంగా ఉంది నాకు. ఏమ్మా మీరు అలాగే కామెంట్ రూపంలో తెలిపారనుకో, మేము కూడా మీకు రిప్లై ఇస్తాం చక్కగా. నన్ను ఇలాగ ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందిరా, చాలా ఆనందంగా ఉంది. ఓకేనమ్మా, మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.